Hi, welcome back to Dream Worlds ఛానల్కి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చి ఆవు కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ఇక మన వీడియోలోకి వెళితే, హిందూ ధర్మం ప్రకారము ఆవును గోమాతగా పూజిస్తాము, గౌరవిస్తాము. అటువంటి ఆవుని మన కలలో కనుక చూస్తే ఇది చాలా విశిష్టమైన కలగా మనం పేర్కొనవచ్చు. కాకపోతే అది వచ్చే కలను బట్టి ఉంటుంది దాని ఫలితాలు. అవి మనం ఈరోజు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మోటివేషన్గా ఉంటుంది. ఇక మనం వీడియోలోకి వెళితే, మీ కలలో ఆవును ఊరికినే అలా చూస్తున్నట్టు కనుక కల వస్తే ఇది చాలా మంచి సంకేతకంగా చెప్పుకోవచ్చు. రాబోయే జీవితంలో మీరు చాలా ఆనందాన్ని పొందబోతున్నారని అర్థం. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పురోగతి చాలా అధిక మొత్తంలో ఉంటుందనే ఈ కల యొక్క అర్థం. కలలో దూడ కనిపిస్తే, అంటే పెద్ద ఆవు కాకుండా చిన్న ఆవు మీ కలలో కనిపిస్తే ఈ కల కూడా చాలా పవిత్రమైనదిగా చెప్పుకోవచ్చు. అంటే రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏ పని చేపట్టినా మీ చేతుల మీదుగా ఏ పని చేసినా విజయం సాధిస్తారని ఈ కల యొక్క ముఖ్య అర్థం. మీ కలలో కనుక ఆవుకు ఆహారం తినిపిస్తున్నట్లుగా కనుక కల వస్తే కనుక ఇది చాలా మంచి కల అని చెప్పాలి. ఈ కల మీ దీర్ఘాయువును సూచిస్తుంది. దీర్ఘాయువు అంటే ఎక్కువ కాలం అనే అర్థము, వయసు పెరుగుతుందనే అర్థము. అంతేకాకుండా మీ ఆరోగ్యం లేదా మీ కుటుంబంలోని ఎవరికైనా చాలా కాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వారి ఆరోగ్యం త్వరలోనే మెరుగుపడుతుందని కూడా ఈ కల యొక్క అర్థం. ఒకవేళ మీ కలలో చనిపోయిన ఆవును కనుక కనిపిస్తే కలల సైన్స్ ప్రకారం ఈ కల చాలా అశుభకరమైనది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కల కనుక ఎవరికైనా వస్తే వారు భవిష్యత్తులో చాలా నష్టాన్ని చవి చూడబోతున్నారని అర్థం. జీవితంలో అనేక సమస్యలు తలెత్తవచ్చని అర్థం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి కల రావడం అనేది అస్సలు మంచి కల కాదు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మన కలలో ఆవుల మందను గనక చూసినట్లయితే త్వరలో మీకు చాలా డబ్బు వస్తుంది. వ్యాపారంలో పురోగతి మీస్తుంది, అంటే వ్యాపారం గ్రోత్ అవుతుంది. డ్రీమ్ థియరీ ప్రకారం ఇలాంటి కలలు కనుక వస్తే ఖచ్చితంగా ధనవంతులు అవుతారని చెప్పుకోవచ్చు. అందుకని ఆవుల మంద వస్తే కనుక అలా అని మనం రిలాక్స్ అయితే రాదు, మనం చేసే పనిలో మనకి మంచి జరుగుతుందని ఈ కల యొక్క అర్థం. అంతేకాకుండా మన కలలో కనుక తెల్ల ఆవు, ఎటువంటి మచ్చ లేకుండా తెల్ల ఆవు కనుక కలలోకి వస్తే కనుక ఇది చాలా విశిష్టమైనదనే చెప్పాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని మనము ఆవును గోమాతగా పూజిస్తాం కదా. ఇలాంటి కల కనుక వస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందని ఈ కల యొక్క అర్థం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.